ఎడారిలో సెలయేర్లు, July 31. కార్యములయందు నేర్పరి అయి వారిని నడిపించెను. 78వ కీర్తన 72వ వచనం. నువ్వు నడవలసిన దారి గురించి సందేహం ఏమైనా ఉంటే నీ నిర్ణయాన్ని దేవుని ఆత్మ ఎదుట ఉంచు. వెళ్ళవలసిన దారిని తప్ప మిగతా దారులన్నింటినీ మూసేయమని ఆయన్ని అడుగు. ఈ లోపల నువ్వున్న దారిలోనే కొనసాగుతూ దేవుని నుండి ప్రస్తుతానికి నడిపింపు ఏది లేకపోతే నువ్వు ప్రస్తుతం ఉన్న దారే ఆయన చిత్తమని రూఢిపరుచుకో. ఆ దారి వెంట నువ్వు వెళ్ళేటప్పుడు దేవుడు నీ ముందుగా వెళ్తూ నిన్ను ఆకర్షించి తప్పుదారి పట్టించడానికి ఎదురు చూస్తున్న తలుపులన్నిటికీ తాళాలు వేసేస్తాడు. ఈ తలుపులన్నీ దాటి వెళ్ళాక తెరిచి ఉన్న తలుపు ఒకటి కనిపిస్తుంది. దాన్ని వెతికి దానిలో ప్రవేశించు. దానిలో నీకు అపురూపమైన అవకాశాల నది కలలో కూడా ఊహించనంత నిండుగా పారుతూ కనిపిస్తుంది. దానిలోకి నీ నావను నడిపించు. అది నిన్ను విశాల సంద్రంలోకి తీసుకెళ్తుంది. దేవుడు పరిస్థితుల ద్వారా మనల్ని నడిపిస్తూ ఉంటాడు. ఒక క్షణంలో దారులన్నీ మూసుకుపోయినట్టు కనిపిస్తాయి. వెంటనే ఏదో ఒక అప్రధానమైన సంఘటన జరుగుతుంది. ఇతరులకు ఇది అంత పట్టించుకోవలసిందిగా కనబడదు. అయితే విశ్వాసపు కళ్ళతో చూసేవారికి అది గొప్ప పాఠాలను నేర్పుతుంది. కొన్నిసార్లు మన ప్రార్థనలకు జవాబుగా ఇలాంటి చిన్న చిన్న విషయాలు చాలాసార్లు మళ్ళీ మళ్ళీ జరుగుతాయి. అవి ఏదో యథాలాపంగా జరిగే దైనందిన సంఘటనలు కావు, కానీ మనం నడవలసిన దారిని మనకు చూపించే పరిస్థితులను కల్పించే దూతలు. మన గమ్యం కేసి నడవడం మొదలుపెట్టగానే రాత్రివేళ రైలు బండిలో వెళ్తుంటే పెద్ద పట్టణాల్ని సమీపిస్తుండగా కానవచ్చే విద్యుత్ దీపాల్లాగా ఈ సంఘటనలు పుష్కలంగా కనిపిస్తూ మనల్ని ప్రోత్సహిస్తాయి. నడిపింపు కోసం నువ్వు ఆయన దగ్గరికి వెళ్తే నిన్ను ఆయన నడిపిస్తాడు. కానీ నీ సగం నమ్మకాన్ని, అసంపూర్ణ విశ్వాసాన్ని ఆయన సహించడు. నీ పట్ల ఆయన చిత్తమేమిటో, నిన్ను నడిపించబోయే దారి ఏమిటో ముందుగానే నీకు తెలియజెప్పడు. ఆయన చూపించినంత మట్టుకు నువ్వు విశ్వాసముతో ఉల్లాసముతో నడిచి వెళితే ఇంకా ముందుకు వెళ్ళవలసిన దారిని కనపరుస్తాడు. పాతగిలిపోయిన నా చిన్ని పడవ అలలు చెలరేగే సాగరాన మెల్లిగా సాగితే గాలి వీచి కొట్టింది. నీటిపైకి పొడుచుకొచ్చిన సూదిరాళ్ళు చీకటి మాటను కాచుకుని ఉన్నాయి. నా నావ సరంగుకి ఇవన్నీ ఇంకెన్నెన్నో ముందుగానే తెలుసు. చీకటి రాత్రుల్లో చిరుదీపం తోడు కూడా లేక నా నావ ఏ ఒడ్డుకు చేరిందోనంటూ రేయంతా కునుకులేక ఆందోళన పడ్డాను. నా నావికుడికి దూర తీరాల్లోని నా గమ్యమేమిటో నాకంటే బాగానే తెలుసు. Praise the Lord.